Jubilee Hills నామినేషన్ల స్క్రూటినీ పూర్తి, మిగిలింది ఎనభై ఒక్క మందే. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక బరిలో భారీ సంఖ్యలో నామినేషన్లు దాఖలయ్యాయి. అనంతరం బుధవారం నామినేషన్ల స్క్రూటినీ ప్రక్రియ ముగిసింది. పదిహేడు గంటల పాటు జరిగిన వడపోత అనంతరం పోటీలో ఎనభై ఒక్క మంది అభ్యర్థులు మిగిలారు. నూట ముప్పై ఐదు నామినేషన్లను ఎన్నికల అధికారి ఖరారు చేశారు. వివిధ కారణాలతో నూట ముప్పై మంది అభ్యర్థులు వేసిన ఈ నూట ఎనభై ఆరు నామినేషన్లు తిరస్కరణకు గురయ్యాయి. కాగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల కోసం రెండు వందల పదకొండు మంది అభ్యర్థులు మూడు వందల ఇరవై ఒక్క నామినేషన్లు వేసిన విషయం తెలిసిందే. ఇక రేపు నామినేషన్ల విత్డ్రాకు అవకాశం ఉంది. వీరిలో ఎంతమంది విత్డ్రా చేసుకుంటారనే ఉత్కంఠ నెలకొంది. మరోవైపు స్క్రూటినీ సందర్భంగా సరైన ఫార్మాట్లో పత్రాలు సమర్పించకపోవడం, వివరాలు అసంపూర్తిగా ఉండడంతో నామినేషన్లు తిరస్కరణకు గురయ్యాయి. నామినేషన్ల పరిశీలన ప్రక్రియను కేంద్ర ఎన్నికల సంఘం నియమించిన సాధారణ పరిశీలకులు రంజిత్ కుమార్ సింగ్ దగ్గరుండి పర్యవేక్షించారు. కాంగ్రెస్ తరపున నవీన్ యాదవ్, బీఆర్ఎస్ తరపున మాగంటి సునీత నామినేషన్లను రిటర్నింగ్ అధికారి ఆమోదించారు. ఇదిలా ఉండగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు ప్రధాన పార్టీలతో పాటు స్వతంత్రులు, రీజనల్ రింగ్ రోడ్ బాధిత రైతులు, ఓయూ, నిరుద్యోగ సంఘాల నాయకులు నామినేషన్లు దాఖలు చేసిన సంగతి తెలిసిందే. ఉప ఎన్నికకు నవంబర్ పదకొండున పోలింగ్ జరగనుండగా పద్నాలుగున ఫలితాలు విడుదల కానున్నాయి. ఉప ఎన్నికల కోసం ప్రధాన పార్టీలైన కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ ప్రచారంలో దూసుకెళ్తున్నాయి.